హలో అండి, welcome back to my channel. మీరు ఇది చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ఇది ఎగ్ పొరుటు కానీ ఎగ్ ఫ్రై కానీ అనుకుంటున్నారు కదా, కానే కాదండి. ఇది అలానే ఉండే పన్నీర్తో చేసిన రెసిపీ అండి. మనం ఎలా చేసుకోవాలో చూద్దామా అండి. ఇది చాలా tasty గా ఉంటుంది. అలాగే మనకి చాలా ఈజీగా త్వరగా కూడా చేసుకోవచ్చు. మీరు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. Thank you for watching అండి, ముందే చెప్తున్నాను. అలాగే ఈ రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని తీసుకున్నానండి. ఇలా కేక్స్ లాగా వస్తాయి కదా మనకి బయట paneer. దీన్ని మనం గ్రేట్ చేయొద్దండి, ఇలా ఫోర్క్తో కానీ చేత్తో కానీ ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి. అప్పుడే మనకి కూర టెక్స్చర్ అనేది బాగుంటుంది. చూడండి, ఇలా ఇలా చిన్న చిన్న ముక్కల కింద ఇలా ఉంటే సరిపోతుంది. అదే గ్రేట్ చేసుకుంటే అదొక రకమైన పొడి పొడిగా పొడుగ్గా వస్తాయండి. ఇప్పుడు ఒక బాండీలో ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల ఆయిల్ తీసుకొని జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలండి. దాంట్లోకి ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కొని వేసుకున్నానండి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత చిటికెడు పసుపు వేసుకొని కాసేపు వేగనిద్దామండి. ఇప్పుడు దీనిలోనే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకుందామండి. పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది. పుదీనా వేసుకున్నానండి ఇప్పుడు. అలాగే రెండు టమాటో ముక్కలు కూడా వేసుకున్నాను. ఇవి మగ్గడానికి కొంచెం ఉప్పు వేసుకొని మగ్గించుకుంటున్నాను. మూత పెట్టి మగ్గిన తర్వాత చూడండి, మనకి ఈ టమాటాలు చాలా మెత్తగా అయిపోవాలండి. ఇప్పుడు మనం ఇగురు కూరలో కూరలో చేసుకుంటాం కదా, ఇలా టమాటా వేసుకొని అవి కొంచెం లిక్విడ్గా ఉంటాయి కదా. ఇప్పుడు అలా కాకుండా టమాటాలని చాలా చిన్న ముక్కల కింద కోసుకొని అలా దగ్గర పడేలాగా చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి రెండు స్పూన్ల కారం, అలాగే కొంచెం గరం మసాలా ఒక స్పూన్ వరకు పడుతుందండి. హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మళ్ళీ కలుపుకుందామండి. కాసేపు ఈ మసాలాలన్నీ మనకి కూరకి పట్టుకుంటాయి. కాసేపు మూత పెట్టి మగ్గించుకుందాము. చూడండి, నూనె పైకి తేలిపోయింది కదా, ఇప్పుడు అంతా గ్రేవీలాగా అయింది కదా. ఇప్పుడు మనము ఈ పన్నీర్ని మనం ఇలా చేసి పెట్టుకున్నాం కదండి, దీంట్లో కలిపేసుకుందామండి. చూడండి, అచ్చు గుడ్డు పొరుటులాగానే ఉంది కదా, ఇలా మెత్తగా అయిపోతుంది.
ఇలా కలిపేసుకున్న తర్వాత మనం దీంట్లోకి ఇంకా ఏమీ యాడ్ చేయనవసరం లేదండి. వాటర్ కూడా పోయనవసరం లేదు. ఇవి చాలా బాగుంటాయండి. పుల్కా, రోటీ, ఇంకా మనం సైడ్ డిష్లోగా కూడా వేసుకోవచ్చు. సాంబార్, రసంలోకి, పప్పులోకి చాలా బాగుంటుందండి. చూడండి, నేను ఇక్కడ కొత్తిమీరతో సర్వ్ చేసుకున్నాను. మీకు ఈ రెసిపీ ఎలా నచ్చింది? ఎప్పుడు కోడిగుడ్డు అంటే ఇష్టం, ఆమ్లెట్ అయినా పొరుటైనా ఇష్టం ఉండే వాళ్ళకి ఈ రెసిపీని తప్పకుండా షేర్ చేయండి. మేము దీన్ని పెసరపప్పు చారుతో తిన్నామండి. మీకు ఎలా అనిపించింది కమెంట్ చేయండి. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోలేదు కదూ. బాయ్.